ఆరు గ్యారంటీల హామీల పేరుతో కాంగ్రెస్ పార్టీ మహిళల్ని మోసగించిందని నిరసిస్తూ బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర ఆందోళన దిగారు.
ఉన్నటువంటి
ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు పూర్తయినా ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేరలేదని Kishan Reddy ఆరోపించారు.
కార్పొరేటర్లు, మహిళా మోర్చా సమితి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ నేతలు దోచుకుంటున్నారని ఆరోపించారు కేంద్ర మంత్రి Kishan Reddy.
ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి కాలం గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడే తప్ప ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయడం లేదు. రైతులైతే మీరు బ్యాంకులో మీరు రుణాలు తీసుకుంటే ఎవరు కట్టొద్దు, డిసెంబర్ తొమ్మిది తర్వాత సోనియమ్మ రాజ్యం వస్తుంది, మీ అప్పులన్నీ కూడా మేం కడతాను, ఒకవేళ మీరు ఇప్పటికే అప్పులు కట్టేసి ఉంటే డిసెంబర్ తొమ్మిది లోపల కొత్తగా అప్పులు తీసుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు మేము వస్తాము, ఆ అప్పులన్నీ కూడా కొత్తగా తీసుకున్న అప్పులను కూడా మేమే బ్యాంకులో కడతామని చెప్పి పెద్ద పెద్ద పొంకణాలు మాట్లాడాడు, పెద్ద పెద్ద మాటలు ఎగిరెగిరి మాట్లాడేటోడు. ఈరోజు ఎక్కడ పోయిందో అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు అనేక రకాలుగా ఒక దిక్కు మీ దగ్గర సోనియా గాంధీని ఒక పక్కన, రాహుల్ గాంధీని ఒక పక్కన పెట్టుకొని తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు కదా, ఈరోజు ఇచ్చినటువంటి మాటలు ఎక్కడ పోయినాయో ఈరోజు రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ చెప్పాలి.